Hello viewers, welcome to my channel. ఈరోజు పుదీనా కారపొడి తయారీ విధానం చూసేద్దాం. పుదీనా ఆకులను రెమ్మల నుంచి ఒలిచి సిద్ధం చేసుకోవాలి. ఈ ఆకులను నీళ్ళల్లో వేసి కడగాలి. ఇలా కడగడం వల్ల ఇసుకంతా పోయి ఆకు శుభ్రంగా ఉంటుంది. ఆకునంతటిను ఒక జల్లెడ బుట్టలోకి వేసి నీళ్లు వడగట్టాలి. ఇసుక చూసారుగా ఎంత వచ్చిందో. ఆకులో నీరు పోయేందుకు బుట్టను ఉంచి పక్కన ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత ఆకునంతటిను గుడ్డపై పలుచగా ఆరబోసి నీడ పట్టున ఆరనివ్వాలి. పోపు కారం కోసం ఎండుమిరపకాయలు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఇంగువ మరియు చింతపండు తీసుకోవాలి. కడిగి నీడలో ఆరబెట్టుకున్న పుదీనాకు తీసుకోవాలి. బాండీ పెట్టి ఒక గరిటెడు నూనె వేసి కాగాక పోపు దినుసులు వేయించుకోవాలి. చింతపండు, ఇంగువ చివరిలో వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు ఇంగువ, చింతపండు, పసుపు చేర్చి మరొకసారి వేయించి స్టవ్ కట్టేయాలి. వీటిని చల్లార్చి మిక్సీ జార్లో వేసి పౌడర్ కొట్టుకోవాలి. అదే బాండీలో కొద్దిగా నూనె వేసి పుదీనాకు కూడా వేయించుకోవాలి. కొద్దిగా వేగితే సరిపోతుంది. ఆకుపచ్చ రంగుగా ఉండేలా చూసుకోవాలి. ఆకు మాడకుండా నిమిషం పాటు వేయించి తీసేయాలి. ఆకును కూడా చల్లారేందుకు పళ్ళెంలో వేసుకోవాలి. ఆకు చల్లారిన తర్వాత ముందుగా ఆకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు కారం కలిపి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. పోపు కారము మరియు ఉప్పును కూడా సరిచేసుకొని వేసుకోవాలి. పుదీనా కారపొడి సిద్ధమైపోయింది. ఎంతో రుచిగా ఉండే పుదీనా కారపొడి రెడీ. ఇది అన్నంలోకి, టిఫిన్లోకి ఎంతో బాగుంటుంది.
Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ gayatri kosuru.